ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, senior సిటిజన్లందరికీ కూడా ఎస్బీఐ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే నేను తరువాత చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా పిలువబడే ఎస్బీఐ వీకేర్ అయితే కనుక సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేక ఫిక్స్డ్ డిపాజిట్ని అయితే అందిస్తుంది. ఇది సీనియర్ సిటిజన్లకు 5 నుండి 10 సంవత్సరాల వరకు అధిక వడ్డీ రేట్లను అయితే అందించబోతోంది. ఎస్బీఐ వీకేర్లో పెట్టుబడి పెట్టడానికి చివరి తేదీ ఎప్పుడు? అలాగే ఎస్బీఐ వీకేర్లో పెట్టుబడి పెట్టడానికి చివరి తేదీ మార్చి 31, 2024. ఈ పథకం తాజా డిపాజిట్లు మరియు మెచ్యూరింగ్ డిపాజిట్లు పునరుద్ధరణపై అందుబాటులో అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇక ఎస్బీఐ సీనియర్ సిటిజన్ ఎఫ్డి రేట్లు చూసుకున్నట్లయితే సీనియర్ సిటిజన్లకు 50% అధిక వడ్డీ రేట్లను అయితే అందజేస్తుంది. సాధారణ ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లు 7 రోజుల నుండి 10 సంవత్సరాల వరకు 3.5 నుంచి 7.5 మధ్యలో మారుతూ వస్తూ ఉంటాయి. అయితే ఎస్బీఐ వీకేర్ ప్రత్యేక ఎఫ్డిపై ఖచ్చితంగా బ్యాంకు వడ్డీ 7.5% అయితే అందిస్తుంది. 27/12/2023 నుంచి సీనియర్ సిటిజన్ల కోసం సవరించిన రేట్ల ప్రకారం చూస్తే 7 రోజుల నుంచి 45 రోజుల వరకు మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే 4% వరకు, అలాగే 46 రోజుల నుంచి 179 రోజుల వరకు మీరు ఎఫ్డి చేసినట్లయితే 5.25% అయితే వడ్డీ వస్తుంది. 180 రోజుల నుంచి 210 రోజులు మీరు ఎఫ్డి చేస్తే 6.25% వడ్డీ వస్తుంది. ఇక 211 రోజుల నుండి ఒక సంవత్సరం కంటే తక్కువగా మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే 6.5% వడ్డీ వస్తుంది. అలా తర్వాత ఒక సంవత్సరం నుండి 2 సంవత్సరాల కంటే తక్కువగా మీరు ఎఫ్డి చేస్తే 7.3% వస్తుంది. ఇక 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల కంటే తక్కువ చేస్తే 7.5% వస్తుంది. 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు చేస్తే 7.25% రావడం జరుగుతుంది. ఇక 5 నుంచి 10 సంవత్సరాల వరకు మీరు ఎఫ్డి చేస్తే 7.5% అయితే రావడం జరుగుతుంది. అలాగే ఎస్బీఐ అమృత కలశ అనే పథకం కూడా ఉంది. ప్రత్యేక డిపాజిట్ కింద సీనియర్ సిటిజన్ 400 రోజుల కాల వ్యవధిపై, అంటే సంవత్సరం దాటి కాల వ్యవధిపై 7.60% అదే అత్యధిక వడ్డీ రేటును అయితే పొందవచ్చు. ఈ పథకం మార్చి 31, 2024 వరకు చెల్లుబాటు అవుతుంది. అంటే ఈ నెలాఖరు వరకు కూడా చెల్లుబాటు అవుతుంది. అలాగే మరో పథకం ఎస్బీఐ గ్రీన్ డిపాజిట్లు. గ్రీన్ డిపాజిట్ పథకం కింద సీనియర్ సిటిజన్లు మొత్తం 1111 రోజులు లేదా 1777 రోజుల వ్యవధిలో 7.5 అంటే 7.15%, 15% అయితే కనుక వడ్డీ సంపాదించవచ్చు. ఇక రీటైల్ డిపాజిట్లపై 2222 రోజులు వ్యవధిలో బ్యాంకు 7.40% అయితే అందిస్తుంది. ఇక టర్మ్ డిపాజిట్లు చూసుకున్నట్లయితే కనుక ఎస్బీఐ సర్వోత్తమ్ టర్మ్ డిపాజిట్ల కింద బ్యాంకు 2 ఏళ్ల కాల వ్యవధికి 7.9% వడ్డీ రేటును అందిస్తుంది. ఒక సంవత్సరం కాల పరిమితికి అయితే రిటైల్ డిపాజిట్లు సీనియర్ సిటిజన్లకు వడ్డీ రేటు 7.60%గా నిర్ణయించబడింది.
సో ఒకసారి సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ఈ వడ్డీ రేట్లను అయితే కనుక లెక్క వేసుకొని మీ దగ్గర ఉన్న అమౌంట్ ఏదైనా ఉన్నట్లయితే ఎఫ్డీలో ఏ ఏ టర్మ్లో అంటే ఏ ఒక్క పథకంలో పెడితే ఎక్కువ వడ్డీ వస్తుంది, మీకు ఎంతకాలం నుంచి ఎన్ని రోజుల వరకు మీకు అమౌంట్ పెట్టడానికి అవకాశం ఉందనేది అయితే ఒకసారి చెక్ చేసుకొని ఆ పథకంలో పెట్టుకున్నట్లయితే మీకు ఇంట్రెస్ట్ అయితే రావడం జరుగుతుంది. అది భరోసాగా. చాలా వరకు స్టాక్స్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టినట్లయితే కనుక అది చాలా హెవీ రిస్క్ ఉంటుంది. ఇందులో వడ్డీ కొంచెం తక్కువ, రిస్క్ శాతం అసలు ఏమీ 0% రిస్క్ అయితే ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆలోచించుకొని చూడండి.